అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి డిస్టిక్, అతివృష్టి అనావృష్టి ఎక్కువగా, అంటే రాజకీయ పరంగా అతివృష్టి అనావృష్టి ఎక్కువగా నడిచేటువంటి జిల్లా ఏదన్నా ఉందంటే నెల్లూరు జిల్లా అని చెప్పవచ్చు. 2019లో పూర్తి స్థాయిలో వైసీపీకి సపోర్ట్ చేశారు ఇక్కడ నాయకులు. 2024లో పూర్తిగా టీడీపీకి సపోర్ట్ చేశారు. సో ఇది ఇక్కడ రాజకీయ పరిస్థితి. ఇక్కడ కీలకమైనటువంటి నేతలుగా చాలామంది ఉన్నారు, ఎవరు తక్కువ నాయకులు కాదు. మనం గతంలో చాలా వార్తలు చూసాం. నెల్లూరు పెద్దారెడ్లు అంటే కొంచెం ఫేమస్, వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళ రాజకీయాలు కానీ డిఫరెంట్. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు వేరు, నెల్లూరు జిల్లా పాలిటిక్స్ వేరుగా ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఆనం బ్రదర్స్ కావచ్చు, వేమిరెడ్డి ఫ్యామిలీ కావచ్చు, అదేవిధంగా ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకుంటా వెళ్తే. సో మేకపాటి వాళ్ళ కుటుంబం కావచ్చు, ఇట్లా ఇంకా ఆ నేదురుమల్లి కుటుంబం కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు చెప్పుకుంటా పోతే. వీళ్ళందరూ కూడా మోస్ట్ సీనియర్ నాయకులు. ఇప్పుడు వాళ్ళ వారసులు రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో 2019లో వైసీపీకి ఇచ్చి తెలుగుదేశాన్ని మట్టి కరిపించిన పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఉంది. మళ్ళీ పట్టుమని 5 సంవత్సరాలు తిరిగేసరికి పూర్తి స్థాయిలో తెలుగుదేశానికి అవకాశం కల్పించినటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. ఇప్పుడు ఇక్కడ రాజకీయాలు ఆసక్తికరంగా మారింది. 2024 ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకోవడానికి, మొన్న చూస్తే కావలి ఎమ్మెల్యేని కూడా స్థానికులు అయితే అదే పార్టీకి చెందినటువంటి వ్యక్తులు చేసుకున్నారనే గొడవ అనేది చాలా పెద్ద కావ్యకృష్ణారెడ్డి పైన గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దానికి ముందు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దూషించారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంటిని ధ్వంసం చేయటం, ఇట్లాగా తమిళనాడు స్వభావం కలిగి, అంటే కొంచెం తమిళనాడుకు దగ్గరగా ఉన్నారు కాబట్టి అక్కడ కూడా అంతే. గతంలో జయలలిత గారిని జుట్టు విరబోసుకొని జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్ళారని చెప్పేసి ఆమె శబ్దం చేసి నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయినాకనే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పేసి రావటం, అట్లాగా కొన్ని సందర్భాలు మనం తమిళనాడు గత పరిస్థితుల్లో చూసాం. సో ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని నెల్లూరు రాజకీయాలు కొంతవరకు అదేవిధంగా నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు నెల్లూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, Vemireddy Prabhakarreddy గారు ఇద్దరు, వాళ్ళ భార్య ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఎంపీగా ఉన్నారు. సో ఇప్పుడు నెల్లూరు హెడ్ క్వార్టర్కి సంబంధించి ఆ కోవూరు కానీ నెల్లూరు కానీ ఈ డ్రగ్స్ కలకలం కూడా మొదలైంది. కీలకమైనటువంటి పరిణామాలన్నీ కూడా నెల్లూరు జిల్లా నుంచి బయటకు వస్తూ ఉన్నాయి. ఇది అధిష్టానానికి అంటే కూటమి head of the department Chandrababu Naidu గారు కానీ, లేదా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయాలు కొంచెం తలనొప్పిగా ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అక్కడ డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు అమ్ముడవుతా ఉన్నాయి. సో అంతటితో ఆగట్లేదు. ఇక్కడ పోలీసులు కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు ఏమి చేయలేకున్నారు అనేది అర్థం కావట్లేదు. అక్కడ పైగా అక్కడ ఉన్నటువంటి డాన్స్ అందరూ కూడా ఎవరు? Lady dance. Lady dance, గంజాయి కానీ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలన్నీ కూడా మార్కెట్ చేస్తుంది లేడీస్. వీళ్ళందరూ కూడా మరలా రాజకీయ అండదండలు ఉన్నాయి. దీన్ని ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారంటే వెనక రాజకీయ ఇప్పుడు స్థానిక అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళకి అండదండలుగా నిలుస్తున్న పరిస్థితులు ఉంది. ఇలాంటప్పుడు ఇక న్యాయం ఎక్కడ జరుగుతుంది? సరే, ఈ డ్రగ్స్ ఏదో అమ్ముతున్నారు అయిపోతుంది అనుకుంటే దాన్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేసేటువంటి ఒక వ్యక్తిని అకారణంగా చంపేశారు. అది కూడా స్టేట్ ఇష్యూ అయింది. ఎవరు చంపారు? మహిళలే చంపారు, లేడీసే చంపారు. కానీ తోరికి దానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు బయటికి రానివ్వట్లేదు ప్రభుత్వం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే నెల్లూరు జిల్లా భ్రష్టు పట్టిపోతుందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెల్లూరు జిల్లాని ఇప్పుడు రెడ్ మార్క్ చేసి పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. నెల్లూరులో కూటమికి పూర్తి స్థాయిలో అధికారం ఇచ్చారు, కానీ కూటమి అక్కడ విఫలమైంది. దారుణాతి దారుణాలు జరుగుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక కూటమి పార్టీకి చెందినటువంటి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యేల మీద కూడా దాడులు జరిగే పరిస్థితులు. ఇంకా కూటమి ఎంతవరకు నెల్లూరు జిల్లాలో సక్సెస్ అవుతుంది? సో దీనివల్ల ఉన్నటువంటి నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా కూటమి head of the department Chandrababu Naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి నెల్లూరు జిల్లాని ఒక ట్రాక్లో పెట్టాలి. నాయకుల మాట వినే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవ్వరు తక్కువ కదా, అందరు సీనియర్ నాయకులే. నువ్వు చెప్తే నేను వినేదేంది అన్న రేంజ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితులు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. సో ఇప్పటికైనా కూడా కూటమి నేతలు నెల్లూరు జిల్లాను సెట్ చేయాలి. అక్కడ పాలిటిక్స్ ఎటువంటి డ్యామేజ్ కాకుండా కూటమి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి బలమైన ఆయుధాలు, అస్త్రాలు. దీన్ని బేస్ చేసుకుని వైసీపీ రేపు పొద్దున అక్కడ నుంచి ఒక ఉద్యమాన్ని లేవదీసినా లేవదీయచ్చు అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో కూటమి చాలా జాగ్రత్తగా స్టెప్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అయితే మొత్తం మీద నెల్లూరులో మాత్రం జరుగుతున్నటువంటి దారుణాలు ఒక్కొక్కటిగా చాలా దారుణమైనటువంటి విషయాలు బయటకు వస్తా ఉన్నాయి. మరి నెల్లూరులోనే ఎందుకు జరుగుతుంది అనేది కొంచెం ప్రశ్న అని చెప్పొచ్చు. మొత్తం మీద మాత్రం పోలీసులకి ఫుల్ పవర్స్ ఇవ్వాలి. ఇంకొక రకంగా పోలీసులే అక్కడ కొంతమంది వాళ్ళతో చేతులు కలిపి చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. సో అలాంటి వారందరికి కూడా చెక్కు పెట్టాలి.
అధికార యంత్రాంగం అంతా కూడా నెల్లూరు జిల్లా మీద దృష్టి పెట్టేసి ఉన్నటువంటి సమస్యని క్లియర్ చేయాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చర్య తీసుకొని నెల్లూరు మీద ప్రత్యేక ఫోకస్ పెట్టాలి. అది thank you.